జుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మన పరమ పవిత్రమైనటువంటి ఈ మార్గశీర్ష మాసంలోనే ఒక ఇరవై రోజుల పాటు శ్రీరంగాది అన్ని దివ్యక్షేత్రాల్లో కూడా అధ్యయనోత్సవాలను జరుగుతాయి. ఈ అధ్యయనోత్సవాల్లో ముక్కోటి ఏకాదశిని ప్రధానం చేసుకుని దానికి ముందు పది రోజులు జరిగే ఉత్సవాలకి పగల్ పత్తు అంటారు. ముక్కోటి ఏకాదశి నుంచి రాత్రిపూట సాయంకాలం పూట దివ్య ప్రబంధ గానం జరుగుతుంది. దాన్ని రాపత్తు ఉత్సవం అంటారు. ఆ ఉత్సవ కార్యక్రమాలు మనం ఇప్పుడు కిన్వర్ట్లో ఆరంభం చేసుకుంటున్నాం. ఈ రోజు నుంచి ఉదయం పూట పగలపత్తు మనం పారాయణం చేస్తున్నాం. ఈ పారాయణ కార్యక్రమానికి కాంచీపురం నుంచి తిరుమల వింజమూరి రామన్ స్వామి అని చాలా ప్రముఖులు దివ్య ప్రబంధ గానాన్ని చక్కగా మనకి జరుపుతారు. వారితో పాటుగా అద్దంకి రంగనాథన్ స్వామి వారు, వీరిరువురు ఆచార్య పురుష వంశస్థులు. వారిరువురు కూడా మన శ్రీరామచంద్రుని సాన్నిధ్యంలో మన అపర రామానుజులైన చిన్నజీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలతో పగలపత్తు ఉత్సవాన్ని ఇక్కడ ఆరంభం చేస్తున్నాం. జిజ్ఞాసులైనటువంటి వారందరూ వారి వారి ఇళ్లలో పెరుమాళ్ళకి ఈ కీర్తనని వినిపించండి. మీరు కూడా పగలపత్తుని చేసుకున్నంత సౌభాగ్యాన్ని పొందాలి అని, మన లోకమంతా చక్కగా ఉజ్జీవించాలి. మన ఆచార్యులు మనందరి కోసం స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో కూడా మంచి కార్యక్రమాలు జరిగే శక్తిని మీ అందరి ద్వారా చేయించాలి అని భావిస్తూ ఈ పారాయణ కార్యక్రమం ఆరంభం చేసుకుంటున్నాం. భక్తామృతం విశ్వజనానుమోదనం సర్వార్థదం శ్రీ షడగోపవాంగ్మయం అంటారు. ఒక్కొక్క ఆళ్వారు ఒక్కొక్క ప్రబంధం ఇచ్చినప్పటికీ అన్ని ప్రబంధాల్ని మనకు అందించిన మహానుభావులు మళ్ళీ మన నమ్మాళ్వార్లే. అది భక్తులకి అమృతం అంటారు. అమృతం తాగిన దేవతలకి ఎలా మరణం రాదో, ఈ భక్తామృతం కనుక సేవిస్తే వారికి మళ్ళీ జన్మ రాదు. దేవతలు తాగిన అమృతం తాగితే వాళ్ళకి ఎంత ఆయుష్ ఉందో అంత ఆయుష్ ఉంటారు తప్ప వాళ్ళు చిరంజీవులుగా ఉండరు. ఇంద్రుడు మారతాడు, అగ్ని మారతారు, అందరూ మారేవాళ్లే వాళ్ళ ఆయుష్ తీరితే. కానీ మనం మళ్ళీ ఇలాంటి జన్మలు లేకుండా వైకుంఠంలో పరమాత్మతో పాటే ఉండి ఆనందాన్ని అనుభవించగలిగే గొప్ప శక్తినిస్తుంది. లేదు ఇహలోకంలోనే ఆ వైకుంఠంలో నిత్యసూరుడు పరమాత్మ ఎలా అనుభవిస్తారో అలా దివ్యక్షేత్రాల్లో ఉన్న ఆ పెరుమాళ్ళను అనుభవించే శక్తిని పరమాత్మ మనకు అందిస్తాడు. ఈ లోకం ఒక కుంపటి అంటారు. కుంపట్లో తామర పుష్పం మొలిచినట్లుగా అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే మన మంచి బాట, మంచి అనుష్ఠానం అంటాం కదా, మంచి జ్ఞానం, ఇవన్నీ మనకి అలవడతాయి అంటంలో సంశయం లేదు. లోకమంతా మనని చూసి ఆశ్చర్యపోవాలి, అబ్బా ఎంత గొప్ప వ్యక్తులురా అనుకోవాలి. అలా మనం తయారవుతూ పారాయణాన్ని శ్రవణం చేద్దాం.